కోడిగుడ్డు ఎగ్గు పులుసు తిందామా ఫ్రెండ్స్?
ఇట్లా గుడ్లన్నీ వీళ్ళు తినేస్తే నేనేం చేయాలి? నా గుడ్లో కర్రీ.
ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
అరుంధతితో మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? ఉండరా
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
పిల్లలేనండి లోకం. ఇలా చేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి.
ఆ ఆహా ఏమి రుచి అనరామై మర.
ఏ కష్టమెదురొచ్చినా కన్నీళ్లు ఎదిరించినా.
హలో హాయ్ హలో,
కోడిగుడ్డు ఎగ్గు పులుసు తిందామా ఫ్రెండ్స్? తిన్నాం తిన్నాం.
మొత్తం తినేస్తారా?
తినేస్తాం తినేస్తాం.
తినేస్తారా? వంట చకచక చేసేద్దామా? ఫాస్ట్గా చేద్దామా? మీకు ఎగ్ కర్రీ అంటే బాగా ఇష్టమా? కానీ ఈరోజు ఒక స్పెషల్ ఎగ్ కర్రీ మీకు కోసం, ఓకేనా? మనకి కావాల్సిన ఐటమ్స్, పదార్థాలు, ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ముందుగా బాయిల్డ్ చేసిన ఎగ్స్ని నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టానండి. ఎగ్స్ని కొద్దిగా సాల్ట్ వేసి మనం బాగా బాయిల్ చేసుకుని బౌల్ చేసి ఇక్కడ పెట్టుకోవాలి, బాయిల్డ్ ఎగ్స్. తర్వాత ఒక కప్ ఆఫ్ టమాటా, కొద్దిగా చింతపండు. అంటే నేనైతే చింతపండు పులుసు తక్కువ తింటాను, గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు కొద్దిగా తక్కువ తింటే బెస్ట్. సో అలాగే పచ్చిమిర్చి కొన్ని, కరివేపాకు, ఇది వచ్చేసి కొబ్బరి పొడి అనమాట, కారం పొడి కొబ్బరితో చేసింది. ప ఇవి మన పల్లీలు, కొబ్బరి అన్ని మిక్సింగ్ అనమాట, కొద్దిగా టేస్టింగ్ కోసం. ఒక కప్ ఆఫ్ ఆయిల్, తర్వాత ఒక మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టా. ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే స్వీట్ వస్తుంది, సో వద్దు. సో అది. తర్వాత అల్లం పేస్ట్ కొద్దిగా సరిపోయినంత, అలాగే ఉప్పు, కారం, పసుపు సరిపడా తీసుకోవాలన్నమాట. సో ఐటమ్ని ఎలా ప్రిపేర్ చేద్దామంటే చూద్దాం రండి. కోడిగుడ్డు ఫ్రై పులుసు తయారు చేసే విధానాన్ని చూద్దాం రండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అంతే. ఏం కావాలి నీకు?
ఎగ్.
ఎగ్ కావాలా? ఇప్పుడే తినేస్తావా నువ్వు? ఎప్పుడెప్పుడు తిందామని రెడీగా ఉంటాడండి. ఇప్పుడు మా పెద్దోడు చూస్తున్నాడు నాకు గుడ్డు అని. ఇట్లా గుడ్లన్నీ వీళ్ళు తినేస్తే నేనేం చేయాలి? నా గుడ్లో కర్రీ.
ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
స్టవ్ అట్లా ఆన్ చేసుకొని, ఇదైతే అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉండేదన్నమాట ఈ ప్యాను. ఇట్లాంటి ప్యాన్స్లో ఫ్రైస్ బాగా అవుతాయి. నేను రెగ్యులర్గా ఫ్రైస్ అన్ని దీంట్లోనే తింటుంటానండి. సో ఇదంటే నాకు ఇష్టం, ఎందుకంటే బాగా దళంగా ఉంటుంది అనమాట. కొద్దిగా ఆయిల్ పోసేసి ఫస్ట్ ఆయిల్ బాగా మరిగాక దాంట్లో మనము ఎగ్స్ వేసేయాలన్నమాట. ఎగ్స్ వేసి కొద్దిగా రోస్టెడ్ చేయాలి. రోస్టెడ్ తీసి పక్కకు పెట్టేయాలి.
ఈ మధ్య మనకి బిగ్ బాస్లో సుమన్ శెట్టి గారు హల్చల్ చేస్తున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. బిగ్ బాస్లో సుమన్ శెట్టికి ఓటేయండి, అలాగే మా ఇమ్మానుయేల్ కూడా ఓటేయండి. కానీ బిగ్ బాస్కి వెళ్ళిన సుమన్ శెట్టి గారి వాయిస్ని నేను రెగ్యులర్గా ఈవెంట్స్లో చేస్తూ ఉంటానండి.
ఎస్,
అది చూసి వీడు నేర్చుకున్నాడు. సో బిగ్ బాస్లో సుమన్ శెట్టి గారి వాయిస్ని Arundhati cinema అరుంధతితో మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది ఉండరా.
Bigg Boss T shirt.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
బిగ్ బాస్లో ఉన్నటువంటి సుమన్ శెట్టి గారు మన పశుపతి ఉన్నారు కదండి అరుంధతి సినిమాలో, అరుంధతి బంధించింది సుమన్ శెట్టిని. సుమన్ శెట్టి ఏ విధంగా మాట్లాడుతుంది అనేది చేసి చూపిస్తాడు. ఒకసారి క్లాప్స్ కొట్టి మరి చూడండి చూసేవాళ్ళు.
చిటికలే. ఈ చిటికలేంటి? చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ.
యాక్షన్.
వచ్చి అరుంధతి పిచ్చిముండ మెంటల్ అమ్మ కోసమే శ్మశానం కంపు వాసన వస్తుంది. సెంటు బాటిల్ ఉంటే ఏమన్నా ఒకటి ఇవ్వవే.
బాగా చేశాడండి, ట్రై చేస్తున్నాడు, అప్పుడే మిమిక్రీ ట్రై చేస్తున్నాడు. మంచి చదువుకోరా అంటే ఈరోజు స్కూల్ కొట్టి నాతో పాటు వంటలు చేస్తా రెండు తెరంది తెట్ట. కానీ స్కూల్లో మా వాడు ఫస్ట్ క్లాస్ వచ్చాడండి, వాడి ఫస్ట్ క్లాస్ బ్యాడ్జ్ కూడా వచ్చింది.
డాడీ నేను కూడా నాకు వచ్చు.
అండ్ స్కూల్లో అండ్ స్కూల్లో లీడరు. నువ్వేంది ఫస్ట్ క్లాస్ వచ్చావా, నువ్వు అసలు స్కూల్కే వెళ్ళట్లేదు వీడు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏడేదో చేస్తున్నాడు అరుంధతి వయసు. చెయ్యమ్మా చెయ్యమ్మా సుమన్ శెట్టి ఈ అను.
అడుగుతుంది.
ఉషే అరుంధతి దున్నపోత అమోస్లు పుట్టిందా నా సమాజం మొత్తం కంపు కొట్టిన కొంచెం సెంటు బొట్లుంటే ఇయ్యే అట్లా. పిల్లలేనండి లోకం. ఇంటికి ఎన్ని టెన్షన్లు ఉన్నా పిల్లల దగ్గరికి వచ్చే వరకు మొత్తం మారిపోతుంది. ఎగ్స్ మంచిగా ఇట్లా రోస్ట్ అయిన తర్వాత అవన్నీ సైడ్కి తీసేయాలండి. సైడ్కి తీసేసి నా ప్రాసెస్ అంతా డబల్ డబల్ ఉంటుంది. కొద్దిగా కష్టపడి చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి యాజ్ it is ఉన్నాయనుకోకండి, వీటిని నేను ఇట్లా మధ్యలో కోస్తాను అనమాట. ఎందుకంటే పులుసులోకి మధ్యలో కోస్తే పచ్చిమిర్చి వచ్చే టేస్టు ఏది రాదనమాట. సో మీకు ఎన్ని కావాలో అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. మేమైతే కొద్దిగా ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాం. కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. నేను కొద్దిగా లైట్ కారపొడి కూడా వేస్తాను టేస్టింగ్ కోసము.
ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే, మనం ముందుగా తీసుకున్న ఈ కప్పు టమాటా ఉంది కదండి, ఈ టమాటాని మనం దీంట్లో వేసేయాలి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం మీకు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయండి ఒకసారి. మీరు చూసిన వాళ్ళు కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక ఎంటర్టైన్మెంట్ కొత్త ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను త్వరలో, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ జోన్ అది. ఇది ఓన్లీ ఫ్యామిలీ వీడియోస్కి, వ్లాగ్స్కి, ఇట్లా ఫుడ్ ఐటమ్స్కి మాత్రమే ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయాను, ముందుగానే యాడ్ చేయాలి యాక్చువల్లీ. సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అట్లా ఫ్రై చేసి వదిలేయండి. ఒక థర్టీ మినిట్స్ బిఫోర్ నానబెట్టానండి చింతపండు పులుసు. దాన్ని బాగా పిసుక్కోవాలి. పిసుక్కొని మనకు రసం తీసుకోవాలి. పిప్పు పడేస్తా, చాలామంది పిప్పి వేసుకుంటారు, కానీ నేను ఇది పిప్పి పిప్పి అయిన తర్వాత దీన్ని పడేస్తాను అనమాట. బేసిక్గా చింతపండు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి, కానీ పులుసు కూరలు తినాలంటే చింతపండు మస్ట్ అండ్ should. ఇందాక ఉల్లిపాయలు వేసినప్పుడు సాల్ట్ వేసాము, ఇప్పుడు కొద్దిగా టమాటా వేసి మళ్ళీ చిటికెడు ఎక్కువ వేయకండి. ఒకవేళ సడన్గా మీకు పులుసు కూరలు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఉప్పు ఎక్కువైంది అనుకోండి, మీరు కొద్దిగా పులుసు ఎక్కువ వేసుకోవడమే. కొత్తిమీర యాక్చువల్లీ నాకు టైం లేదు, బిజీ బిజీగా పెట్టుకొని షార్ట్ పెట్టుకున్నా. కొత్తిమీర ఉంటే ఒక కట్ట తెచ్చుకొని మంచి కట్ చేసి దించే ముందు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మిశ్రమము ఇప్పుడు మనం టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఈ మిశ్రమాన్ని బాగా దగ్గరికి డీప్ ఫ్రై చేసుకున్నాక పులుసు పోసుకోవాలండి. దాంట్లో తగినంత కారం, నేనైతే కారం ఎక్కువ తింటాం. ఉప్పు ఇది తీసుకున్నాం కానివ్వండి, ఇది ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా లైట్గా టేస్టింగ్ కోసం ఒక్క బుడ్డ గ్లాసుడు నార్మల్ వాటర్ కొద్దిగా పోసుకోవాలన్నమాట. ఓన్లీ పులుసే కాకుండా కూర గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పోసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ పోసుకుంటారు. ఇప్పుడు బాగా కింద మంట పెట్టండి, అది కొత్త కొత్త కొత్తలు ఆడుతుంటుంది చూడండి. పులుసు అలా అన్నీ సరిపోయిలేదు చూద్దామండి, ఇంకా నేను ఎగ్స్ వేయలేదు. ఆహా, పులుసు అద్దరిందండి, మామూలు లేదు. ఈరోజు నా నాలుగు పండగ చేసుకున్నాను. డెఫినెట్లీ ట్రై చేయండి. నిజంగా పులుసు ఎంత అద్భుతంగా వస్తే అంత బాగుంటుంది. చాలామందికి ఈ ప్రాసెస్ తెలియక ఏం చేస్తారంటే ఎగ్స్ వేసేసి పులుసు వేసి ఆగమవుతారు. కానీ ముందు బేసిక్ నుంచి ప్రాసెస్ని ఇలా నీట్గా నేను చెప్పినట్టు చేసుకోండి, నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తారు మీరు. సో ఫ్రెండ్స్, బాగా కడుపులాడుతుంది చూసారా, దీన్ని కొత్త కొత్తలాడడం అని అంటారు. ఇట్లా ఈ పొజిషన్లో మనం ఎగ్స్ వేసుకోవాలన్నమాట. పిల్లలు అయితే వంట లేట్ అయిపోతుంది, మా డాడీ లేట్ చేసేస్తున్నాడు అని చెప్పేసి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి, ఎక్కువసేపు ఉండలేరు కదా.
గుడ్లని ఓ దాన్ని వాటిని మిక్స్ చేసేయకుండా జాగ్రత్తగా చేసుకోండి, అవి పగలకుండా చేసుకోండి. అయిపోతుంది నాను, తింటావా నువ్వు? నేను చేసే వంటలు నీకు ఇష్టమా లేదా చెప్పు సార్ వాళ్ళకి.
నాకు చాలా ఇష్టం.
ఎంత ఇష్టం?
ఈ భూమిలోనే ఈ భూమి అంటే ఇష్టం.
ఈ భూమిలోనే భూమి అంత ఇష్టమా? పిల్లలైతే నేను బాగా చేస్తానని తింటూ ఉంటారు నా దగ్గర. నాతో చేయించుకొని నేను ఎంత టైర్డ్ అయ్యి వచ్చినా షూట్కి వెళ్ళేసి వస్తే వీళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయాలన్నమాట. పొద్దున్న ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, తిన్నారు. ఇప్పుడు ఎగ్ పులుసు కదా. ఫైనల్లీ మన పులుసు రెడీ అయిపోయిందండి. ఎగ్స్ ఇంకొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు మీరు, బట్ నేను ఫస్ట్ టైం కాబట్టి ఎగ్ పేలుతుందేమో భయంతో తక్కువ ఫ్రై చేసి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అప్పటికి బాగానే ఫ్రై అయినాయి. కోడిగుడ్డు పులుసు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, తిందాం రండి. కోడిగుడ్డు ఫ్రై పులుసు రెడీ అండి.
డాడీ తిన్నామంటే
తిందామా? చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, welcome to గుడ్డు.
యా
ఇది కారం, ఇది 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 రైస్ అన్నీ ఉన్నాయి.
అన్నీ అన్నీ ఉన్నాయి.
మొత్తం కలిపేసి తినాలి ఎప్పుడు.
ఓకే, తిందామా నాను? ఓకేనా? ఇలా చేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి. వీళ్ళు చూడు నాకు పెట్టలేదు చూస్తున్నారు. ఇప్పుడు ఈ ముద్ద మిరపకాయ తీసేసి మా పెద్దోడికి, ఇప్పుడు చిన్నోడికి ఎగ్.
ఇది ఇదిగో
ఇది అన్నీ అన్నీ పెడతా, అన్నీ పెడతా, అన్నీ నీకే పెడతా. మా వాడికి కాలితే నోట్లో నో నోరు పెట్టి ఊపాలన్నమాట.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
చక్కగా మీ వైఫ్లు ఇంటికి వెళ్ళినప్పుడు నా వంటలు ఫాలో అవ్వండి, వాళ్ళని బతిలాడకండి.
రైస్.
అలిగినప్పుడు అలిగినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను ఫాలో అవ్వండి. మా పెద్దోడికి బాగా నచ్చింది కారం ఉన్న. ఫస్ట్ టైం అసలు కారం తిన్నాడు, కానీ ఫస్ట్ టైం తింటాడు. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. Until watch Adhurs Anand YouTube channel. Subscribe చేయడం మర్చిపోకండి దయచేసి. గంట సింబల్ కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఛానల్ని సపోర్ట్ చేయండి. చెప్పండి నాన్న, please please subscribe our channel చెప్పు.
Bye బాయ్ బాయ్.